Welcome to T G twenty four T V. నేను సుమలత. హైదరాబాద్ విమోచన దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ గణేష్ షాప్ వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకలో భాగ్యనగర్ జిల్లా కార్యదర్శి దినేష్ గౌలీకర్, ఆశిష్ గౌలీకర్, మామిడల స్వప్న, సోషల్ మీడియా మహేందర్ రెడ్డి, యువమోర్చా నాయకులు భార్గవచారి, సందీప్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని సైదాబాద్ గణేష్ చౌక్ వద్ద పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. సందర్భంగా మోడీ కృషిని స్మరించుకుంటూ సేవా కార్యక్రమాలు చేపట్టారు.
నిరంకుశ పాలనకు మన తెలంగాణని ఎన్నో ఏళ్ళుగా, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎప్పుడైతే స్వాతంత్రం మొత్తము భారతదేశానికి వస్తే, కానీ మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలను నిజాం పరిపాలన చేసి, రజాకార్ల పాలన చేసి, మన ఆడబిడ్డలను నగ్నంగా బతుకమ్మ ఆడిపించి మన హిందువుల పైన, మన తెలంగాణ ప్రజల పైన అరాచకం చేసి, మన తెలంగాణ ప్రజలను మోసం చేసి నిజాం ఇక్కడ పరిపాలన చేసినప్పుడు ఆ పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చొరవ తీసుకొని మన హైదరాబాద్ దానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రాగానే నిరా నిజాం కూడా తన ముక్కు నేలకు రాసి నేను ఓడిపోయానని చెప్పేసి పారిపోయిన ఒక దుర్మార్గుడు. అలాంటి నిజాం పరిపాలనలకు మనము ఎన్నో ఏళ్లుగా స్వాతంత్రం తెచ్చుకున్నందుకు మరి తెలంగాణ అమర వీరులకు, అలాగే ఏదైతే భారత్ తెలంగాణ వచ్చినాక బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సెప్టెంబర్ సెవెంటీన్త్ ఏదైతే ఇండిపెండెన్స్ డేగా మనము తెలంగాణ ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేషన్ చేద్దామని చెప్పారు, కానీ ఏ ఒక్క పార్టీ కూడా చేయలేదు. కానీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రం తన మాట మీద నిలబడి ప్రతి సంవత్సరము పదిహేడు సెప్టెంబర్ రోజు మన త్రివర్ణ పతాకాన్ని ఎగిరేసి అమరవీరులకు కూడా నివాళులు అర్పించడం చేస్తుందంటే కేవలం ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే.